Welcome to V K K News. Anantapuram జిల్లా కళ్యాణదుర్గం పట్టణంలోని ఐదు కల్లు రోడ్డు మరియు ఇందిరమ్మ కాలనీ నీటి సమస్యతో చాలా ఇబ్బందులు పడుతున్నారు. మున్సిపాలిటీ అధికారులు పబ్లిక్ కుళాయిని తీసివేయడం వల్ల ప్రజల ఇబ్బందులు మరింత మరింత పెరిగాయంటూ నగర ప్రజలు వాపోతున్నారు. ఈ విషయంపై ఎల్ఆర్ఎఫ్ లీడర్లు ఓబిలేష్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ప్రజల ఇబ్బందులను పట్టించుకోకుండా ప్రజలకు మరింత ఇబ్బంది పెడుతున్న మున్సిపాలిటీ అధికారులపై వెంటనే చర్యలు తీసుకోవాలంటూ ప్రజల నీటి సమస్యను వెంటనే పరిష్కరించాలని మీడియా ముఖంగా పేర్కొన్నారు.
మేమేమంటాము, ఓట్లు వచ్చినప్పుడు నేనే అడగను. ఈ కాలనీకి ఏం లేకపోతే మన కరెంటు, నీళ్ళు సప్లా, ఆ రెండు మాత్రం ముఖ్యంగా కావాలని చెప్పినాం మేము.
కరెంటు కూడా లేదు పోల్లో.
అవి రెండే లేవే.
అన్నా, అది కూడా చెప్పు, కరెంటు కూడా లేదు చూడు, అది కూడా చెప్పు. పోల్లు ఉన్నా ఒకటే, లేకున్నా ఒకటే.
నీళ్ళు, కరెంటు, నీళ్ళు, కరెంటు, ఆ రెండు ముఖ్యంగా కావాలి.
నీళ్ళు నీళ్ళు అడగండి, నీళ్ళు కరెంటు.
మేమేమన్నా ఏమన్నా అడిగినామా? నీళ్ళే కదా అడిగిండేది.
ఐదు కళ్ళ రోడ్డు, ఇందిరమ్మ కాలనీ. గత పదహైదు సంవత్సరాల నుంచి ఇందిరమ్మ కాలనీలో ఉండే నివాసులు, ప్రజలు నీటి కోసం చాలా ఇబ్బందులు పడుతున్నారు. గతంలో ఎంతమందికి ఎన్ని అర్జీలు పెట్టుకున్నా ఎవరూ కూడా నీటి కొరత తీర్ తీర్చలేని సమస్యగా మారింది. కావున ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యే అమ్ముల్నే సురేంద్ర బాబు సార్ గారు వెంటనే ఈ కాలనీ పైన దృష్టి పెట్టి ఈ ప్రజలకు నీళ్లు ఇవ్వాల్సిందిగా మేము కోరుకుంటున్నాము. గతంలో ఎంతోమంది ఆఫీసర్లు, ఎమ్మెల్యేలు వచ్చి కాలయాపన మాటలకే పరిమితమై చెప్పి వెళ్ళిపోవడం జరిగింది. కావున ఇప్పుడున్న ఎమ్మెల్యే సార్ గారు ఖచ్చితంగా నీళ్లు ఇస్తారనే ఒక నమ్మకంతోనే మేము ఈరోజు మేము వాటికి పోవాల్సింది పోవాలనుకున్నాము. కావున మాకు ఈ కాలనీకి నీళ్లు సదుపాయం కల్పించాలని కోరుకుంటున్నాము.